కొడుకంటే ఎలా ఉండాలి? తల్లిదండ్రుల ఆశల దీపానికి చమురులా ఉండాలి. వారి జీవితంలో వెలుగులు నింపాలి. ఎంత చదువుకున్నా బేషజాలు మరిచి తండ్రికి చేదోడు వాదోడుగా ఉండాలి. నేటి నాగరిక సమాజంలో ఫోజులకు, మోజులకు, జల్సాలకు అలవాటు పడకుండా ఒక పక్క చదువుకుంటూ తండ్రి పనిలో సాయంగా నిలవాలి. ఇంజనీరింగ్ చదువుకుంటూ ఆసక్తితో పరిశోధనలు చేస్తూ తండ్రి టీ దుకాణంలో కూడా పనిచేసే ఇంజనీరింగ్ కుర్రాడు శివదా రితేష్ రెడ్డి. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణానికి చెందిన ఈ శివదా రితేష్ రెడ్డి అనే యువకుడు తయారు చేసిన సైన్స్ పరికరాలను పరిశీలిస్తే ఎవరికైనా ఔరా అనిపించక మానదు. దేశంలో ఎక్కడి నుంచైనా తన ఇంటిలోని ఏసీ, గీజర్, మిక్సీ, ఫ్రిడ్జ్ లాంటి ఎలక్ట్రానిక్ పరికరాలను ఆపరేట్ చేసే రిమోట్ కంట్రోల్స్ ఇంట్లోనే తయారు చేసి ప్రదర్శిస్తాడు. ఆలోచించే తెలివితేటలు, ఆసక్తి, ఆశయం, లక్ష్యం ఉంటే ఇలాంటివి ఎన్నో రూపొందించవచ్చంటూ నిరూపించాడు రితేష్ రెడ్డి. యువకుడిది వ్యవసాయ కుటుంబం. తల్లిదండ్రులు శివడా శ్రీధర్ రెడ్డి, సునీత. రితేష్ ఓవైపు వ్యవసాయం చేసుకుంటూనే మరోవైపు పట్టణంలోని సినిమా సెంటర్లో కేఫ్ నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు. రితేష్ రెడ్డి మాత్రం చదువుకుంటూ ఖాళీ సమయాల్లో తండ్రికి చేదోడు వాదోడుగా టీ షాప్లో ఉంటూ టీ వేస్తూ సాయం చేస్తుంటాడు. ఈ రోజుల్లో కొడుకులు ఎలా ఉన్నారంటే చదివితే చాలు, మన తల్లిదండ్రులు కారు కావాలన్నా, బైక్, బట్టలు కుమారుడు కోరుకున్నది ఎలాగైనా కష్టపడి లేదా అప్పు చేసి మనల్ని చదివిస్తారు, పోషిస్తారులే అనుకునే కుమారులున్న ఈ రోజుల్లో ఇలాంటి కుమారులు ఉండడం చాలా అరుదుగా కనిపిస్తుంటారు. రితేష్ మాత్రం మనం ఇంజనీర్ అవుతున్నాం కదా అని నేను ఏంటి ఇలాంటి పనులు చేయడం అనుకోకుండా కాలేజీ లేని సమయాల్లో తండ్రికి సాయం చేస్తుంటాడు. తల్లిదండ్రులు బిడ్డలకు డబ్బులు, వారికి అవసరమైన వాటిని అందించడం తప్పు కాదు. డబ్బు ఎలా వస్తుంది, ఎంతసేపు కష్టపడితే రూపాయి సంపాదిస్తున్నాం అనే విషయాన్ని మన బిడ్డలకు తెలియచేస్తే వాళ్లకు తల్లిదండ్రుల విలువ, రూపాయి విలువ తెలుస్తుంది. ఇలాంటి సుపుత్రుడు పుట్టాలంటే ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుని ఉండాలి మరి.
స్క్రిప్టెడ్ అయిపోద్ది అది.
ఆ?
స్క్రిప్టెడ్ అయిపోద్ది అది.
నాకేనా?
శాస్త్రవేత్త టీ మాస్టర్ అయ్యాడు అన్నట్టు వచ్చేస్తుంది. పనికి శాస్త్రవేత్త టీడీ మాస్టర్.
ఇదిగో, అసలు టాలెంట్ ఉంది నువ్వు ఇంకా ఈ అసలు ఏడుండాలి నువ్వు? అసలు అపాయింట్మెంట్ దొరకటమే కష్టంగా ఉండాలి.